నమస్తే అండి, నేను Madhavi. Welcome to Madhavi Patlolla vlogs. ఈ రోజు వచ్చేసి శ్రీ దేవాంగ సిల్క్స్లో మనము స్పెషల్ వీడియో అండి. స్పెషల్ వీడియో ఏంటంటే మల్మల్ కాటన్ అండి. ఈ సమ్మర్కి చాలా మంది కూడా కాటన్స్ ప్రిఫర్ చేస్తుంటారు. కాటన్స్లో కూడా నార్మల్ కాటన్స్ కంటే కూడా మల్మల్ కాటన్ ఎక్కువ ప్రిఫర్ చేస్తున్నారండి. మనకి ఏంటంటే శ్రీ దేవాంగ సిల్క్స్లో మనకి ఎలాంటి శారీస్ కావాలో అలాంటి శారీస్ సార్కి అర్థమైపోయింది ఎలాంటి శారీస్ తీసుకురావాలనేది. దాంతో మనకి ఏంటంటే మల్మల్ కాటన్ తీసుకొచ్చారండి. చాలా అసలు ఎంత కలెక్షన్ చూడండి, హ్యూజ్ కలెక్షన్ అయితే వచ్చింది. అండ్ ఇందులో వచ్చేసి ఈ రోజు వీడియోలో మనము 700 దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి 1600 వరకు శారీస్ అయితే ఉన్నాయండి. అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ప్రైసెస్లో డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్లో ఉన్నాయి. అండ్ వీటితో పాటు కోటాలో డిజిటల్ ప్రింటెడ్ శారీస్ అండి. ఇదిగోండి, జస్ట్ ఒక శారీ చూపిస్తాను. ఇదిగోండి, కోటాలో డిజిటల్ ప్రింటెడ్. సో శారీస్ అన్నీ కూడా మనకి సార్ డీటెయిల్గా చూపిస్తారండి. ఎనీ 5 శారీస్ పర్చేస్ చేసుకుంటే మనకి 10% డిస్కౌంట్ వస్తుంది. అండ్ పట్టు శారీస్ తప్ప ఎలాంటి శారీస్ అయినా తీసుకోవచ్చు. ఈ వీడియోలో చూపించినవైనా షాప్లో ఏవైనా విజిట్ చేసిన వాళ్ళైతే ఎనీ 5 శారీస్ పర్చేస్ చేసుకుంటే 10% డిస్కౌంట్ వస్తుంది. ఆన్లైన్లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు అండి. షాప్ని విజిట్ చేస్తే ఇంకా బెటర్గా ఉంటుంది. ఎవ్రీ ట్యూస్డే హాలిడే ఉంటుంది. ట్యూస్డే తప్ప ఇంకా ఏ రోజైనా రావచ్చు. బట్ వచ్చే ముందు ఒకసారి కాల్ చేసి రండి. వీళ్ళది ఇంట్లోనే షాప్ కాబట్టి ఎక్కడికన్నా బయటకు వెళ్తే ఇబ్బంది పడకూడదు ఎవరు కూడా సమ్మర్లో అని చెప్పేసి మేము చెప్తున్నాము. అండ్ ఇంకోటి ఏంటంటే 5 శారీస్ వీళ్ళది ఏంటంటే మెయింటెనెన్స్ ఫ్రీ అండి. షాప్ కాదు వీళ్ళది, ఇంట్లోనే సేల్స్ చేస్తూ ఉంటారు. వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ చేయడం వల్ల మెయింటెనెన్స్ అనేది చాలా తక్కువ ఉంటుంది. సో దానివల్ల ఏంటంటే మనకి ఇంత తక్కువ ప్రైసెస్లో ఇస్తున్నారు. మీరు ఈ శారీస్ ఈ ప్రైసెస్లో మీకు బయట ఎక్కడ కూడా దొరకవండి, అంత తక్కువ ప్రైసెస్లో అయితే ఉంటాయి. సో వీడియో చూసి ఒకవేళ నచ్చితే పర్చేస్ చేసుకోండి. అండ్ ఫస్ట్ టైం కనుక ఈ ఛానల్ చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. నమస్తే అండి.
నమస్తే మాధవ్ గారు.
ఓకే, మళ్ళీ ఇవాళ
సమ్మరు కాటన్ శారీస్ మన దేవాంగ సిల్క్స్ అంటే మల్మల్ కాటన్ పెట్టింది పేరు.
అవును.
అందువల్ల మల్మల్లో మళ్ళీ ఐటమ్ మళ్ళీ రీఫిల్ చేస్తామండి. మంచి ఐటమ్ తెప్పించాము.
ఓకే,
700 నుంచి 1600 వరకు చూపిస్తానండి మల్మల్ కాటన్.
ఓకే.
ఇదిగో మేడం, ఓన్లీ ఇది సింగిల్ కలర్ వచ్చిందండి. పళ్ళు అంటే లాస్ట్ టైం కూడా తెచ్చాము ఇవి.
ఓకే,
ఇదేమో శారీ వచ్చేసరికి ఇట్లా వస్తుంది శారీ డిజైన్.
బ్లౌజ్ అండి
చూపిస్తానండి, మీరు ఒప్పుకుంటారా చూపించకపోతే. ఇదిగోండి బ్లౌజ్,
బాగా ఇచ్చారు బ్లౌజ్.
ఇదిగోండి బ్లౌజ్. ఇది 700 అండి, సింగిల్ కలర్.
ఆహా, ఓకే.
ఇదిగో అదొక డిజైన్, ఇది ఒక డిజైన్ అండి. ఇది సింగిల్ కలర్ వల్ల మనకు తగ్గించి ఇచ్చారండి, లేకపోతే ఈ రేటుకి రాదు. 950 దీని ఒరిజినల్ ప్రైస్. ఇది ఓన్లీ 700గా వస్తుందండి.
ఓకే ఓకే.
ఓకేనండి. నెక్స్ట్ 850 అండి. ఇది black and white and black, white and black.
ఆహా, okay.
Blouse White and black.
ఇది blouse.
ఇవన్నీ 850లో ఫ్లోరల్స్ 850. ఇవన్నీ కూడా 850 అండి. శారీ with blouse.
Okay.
మళ్ళీ మీరు బ్లౌజ్ చూడేమంటారు కదా, ఇదిగో 850లో ఫ్లోరల్స్.
ఓకే.
850. ఇదిగోండి 850లో స్మాల్ ప్రింట్స్ అండి ఇది. ఇది కూడా 850. అందులో కలర్స్ ఇవి కూడా 850. Small prints 850. Mulmul cotton maintenance free అండి. గంజి అవసరం లేదు దీనికి, చాలా బాగుంటుంది.
అవునండి, గంజే అవసరం లేదు.
ఇది 850లో కలంకారీ అండి. కలంకారీ దాంట్లో కలర్స్ అన్నీ కూడా 850. 850 చూడండి, చాలా బాగుంటాయి. న్యాచురల్ కలంకారీలా ఉంటాయండి అది. 850లో
బాగా.
Cream and red matching, blue matching, green matching.
okay. green.
ఇవన్నీ 850 అండి.
ఓకే. ఓకే.
నెక్స్ట్ టైం చూసేసరికి 900. ఇవన్నీ కూడా విత్ బ్లౌజ్లే అండి.
ఆహా!
చాలా స్టాక్ ఉంది కాబట్టి మనం ప్రతిదీ ఓపెన్ చేయలేం.
అదేలెండి.
ఇవ్వండి, ఇవన్నీ కూడా 900.
హ్మ్.
ఇవ్వండి, బ్లౌజ్ ఇలా వస్తుంది, ఇలాగ ప్రింటెడ్.
హుహు.
ఇవ్వండి 900. ఈ ఇండిగో బ్లూ 900. ఇవన్నీ 900 అండి.
హుహు.
ఇవన్నీ మల్మల్ కాటన్లో 900. 900లో ప్రింట్స్ మనం రేట్ వైజ్ చూపిస్తున్నాం.
ఓకే.
చూడండి, ఇవన్నీ కూడా 900. చాలా బాగుంటాయి అన్ని ఫ్యాన్సీ షేడ్స్. చూడండి, ఇండిగో బ్లూ, అజ్రక్ ప్రింట్స్,
మనకి అజ్రక్ ప్రింట్స్ అంటారు చూడండి. వాటిల్లో కూడా ఇలాగొస్తాయి బాగా.
బాటిక్ ప్రింట్స్, కలంకారీ, ఇవన్నీ 900 అండి.
కలంకారీ ప్రింట్స్.
అజ్రక్లు అన్ని రకాల ప్రింట్స్ అండి, అన్ని రకాల టేస్ట్లు.
మల్మల్ కాటన్‌లో ఇహ అన్నీ తీసుకొచ్చేసారు. అదే.
అది ఇవన్నీ కూడా 900.
షిబోరి ఉంది.
షిబోరి ఉంది, ఇవన్నీ 900.
అజ్రక్ ప్రింట్స్ ఉన్నాయి. కలంకారీ ఉంది. బాందిని ఉంది.
కలంకారీ ఉంది. పెట్టుబడులకి కానీ జర్నీస్ కానీ క్యారీయింగ్ చాలా బాగుంటుందండి.
హ్మ్. హ్మ్. అవునవును. మన యూఎస్ వాళ్ళు ఉంటారు చూడండి. ఆళ్ళకి కూడా చాలా బావుంటాయి ఇవి.
అవునండి, 900.
హ్మ్.
ఇదిగో 900లో.
దసరా.
అన్నీ కూడా 900.
బాగున్నాయండి.
అన్నీ కూడా 900.
షిబోరి అనుకుంటా ఇదంతా.
అన్నీ షిబోరి చూడండి. అన్నీ కూడా ఇవన్నీ లేటెస్ట్ ప్రింట్స్ అండి. 900 చూడండి. 900, 900. మంచి ప్రింట్లు అన్నీ కూడా
900లో ఎంత కలెక్షన్ ఉందండి, చాలా కలెక్షన్ ఉంది.
మరి చాలా కలెక్షన్ ఉందండి. క్వాలిటీ చూడండి, అంతా కూడా 120గా ఉంటుంది.
బాగుంది బాగుంది.
ఇవి కూడా ఇదిగోండి 900. చూడండి ఎన్ని ప్రింట్లు. 900. అన్నీ కూడా 900 అండి. చూడండి 900, 900, 900. చూడండి మంచి ఫ్లోరల్స్ చూడండి, డిఫరెంట్గా ఉంటాయి ప్రింట్లు. చూడండి అన్ని వైట్ మీద ప్రింట్లు. ఇది కూడా బ్లౌజ్ ఇలా వస్తాయి బ్లౌజెస్.
ఆహాహా.
900, 900, 900 అండి. ఇవన్నీ 900.
ఓకే.
నెక్స్ట్ వచ్చేదానికి 950, 950 అండి. ఇవన్నీ 950, ఇవన్నీ 950 అండి. 950 range. Any 5 sarees 10% discount.
దీంట్లో కూడా అన్ని డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి.
అన్నీ డిస్కౌంట్, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్. ఇవన్నీ కూడా 950 అండి. ఇవన్నీ 950. ఇవన్నీ కూడా 950 అండి. ఇవన్నీ 950. అన్నీ 950. అన్ని డిజైన్స్ అన్నీ కూడా ఫ్యాన్సీ షేడ్స్ ఉన్నాయి ఇందులో.
Any 5 sarees 10% discount.
10% Discount అండి. ప్రతి మంగళవారం సెలవు, కంపల్సరీ ఫోన్ చేసే రావాలి షాప్కి.
ఓకే,
ఎందుకు చెబుతున్నామంటే ఇబ్బంది పడకూడదని ఉద్దేశం.
ఇబ్బంది పడకూడదని, సమ్మర్ కదండి.
అమ్మరు పెద్దవాళ్ళు అవుతారు, గమ్ముని వాళ్ళు వచ్చిన తర్వాత మేము లేకపోతే ఇబ్బంది పడతారు కాబట్టి.
అవును అవును.
అన్నీ కూడా 950 అండి. చూడండి, మంచి కలర్స్ అన్నీ కూడా మెత్తగా ఉంటుందండి, పాల మీగలా ఉంటుంది క్లాత్, మంచిగా ఉంటుంది.
చాలా అసలు డిజైన్స్ కూడా ఎన్ని డిజైన్స్ ఉన్నాయోనండి ఇట్లా.
మరి
అందులోనూ ప్రైస్ కూడానండి చాలా తక్కువ. అసలు వీటికి మెయింటెనెన్స్ అవసరం లేదు, అసలు వాష్ అండ్ వేర్ లాగా మెత్తగా అసలు ఎంత బాగుంటాయో,
అవసరం లేదండి. అవునండి, చూడండి 950, అన్నీ కూడా 950, 950 అండి. అన్నీ కూడా 950. డిజైన్స్ బాగా వస్తున్నాయి కదా భాషా గారు. చూడండి 950, చూడండి 950.
ఎంత బాగుంటాయోనండి అసలు మెత్తగా ఇవి.
అవునండి, మెయింటెనెన్స్ బాగుంటుంది, హాయిగా ఉంటుంది. 950. తర్వాత వచ్చేటప్పటికి 950లో అన్నీ కూడా మంచి చీకు బేస్ గ్రౌండ్ అండి. మంచి డిజైన్స్ వస్తాయి ఇందులో. ఇవన్నీ కూడా 950.
ఓకే.
చూడండి ఎన్ని డిజైన్స్. ఇది లాస్ట్ టైం అండి, మన వాళ్ళు తెచ్చిన వెంటనే అయిపోయినాయి, వీడియో చేయకుండానే అయిపోయినాయి.
ఆహా, ఓకే.
950, అన్నీ 950.
ఎన్ని కలర్స్ అండి బాబు, ఎన్ని కలర్స్, ఎన్ని డిజైన్స్.
బోల్డ్ కలర్స్, బోల్డ్ డిజైన్స్, ఇవన్నీ 950. మరి మీ ఆడవాళ్ళకి డిజైన్స్ ఎక్కువ చూపించాలి కదండి, మరి చూపిస్తారు కదా మళ్ళీ మేము షాప్
ఒక చీర కట్టేసామంటే మళ్ళీ ఆ చీర కట్టాలంటే ఇబ్బందిగా అనిపిస్తుంది.
అందుచేత మేము మంచి మంచి డిజైన్స్ కలర్స్ తెస్తూ ఉంటే మమ్మల్ని ఎప్పుడూ ఆదరిస్తూ ఉంటారు మీరు.
అంతే అంతే
అదే క్వాలిటీ, రేటు, మంచి ప్రింట్లు,
అంతే అంతేనండి.
ఇవన్నీ కూడా 950 అండి. మేము ఇవ్వాల్సిందల్లా ఏంటంటే మంచి క్వాలిటీ, మంచి రేటు ఇస్తే ఎక్కడికి వెళ్ళరండి కస్టమర్స్, అభిమానంగా మమ్మల్ని వెతుక్కుంటూ వస్తారు.
అదే అంతే అంతేనండి.
అదే 10 మందికి చెబుతారు. మన కాన్సెప్ట్ కూడా అదే,
అదే అదే.
తక్కువ లాభం ఎక్కువ సేల్ అండి.
మన దగ్గర ఉన్న ప్రైసెస్ ఎక్కడ దొరకవండి ఇంత తక్కువలోని.
అందులో ఎక్కువ అదే అదే అవునండి. అన్నీ కూడా 950, అన్నీ 950. తర్వాత వచ్చేటప్పటికి ఇది 1000, మళ్ళీ కాటన్ 1000, ఇవన్నీ కూడా 1000.
అన్నీ కూడా 1000, అన్ని 1000, అన్ని 1000, ఎన్ని 1000. తర్వాత ఇవి కోటా డిజిటల్ ప్రింట్ అండి మాధవ్ గారు.
ఆ! ఆ!
కోటాలో డిజిటల్ ప్రింట్.
ఓకే. ఓకే.
చూడండి, పళ్ళు,
హుహుహు. హ్మ్.
పళ్ళు, బ్లౌజ్. బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ వస్తుందండి, అది లోపలే ఉంటుంది.
ఆహా!
ఇది కట్ చేసుకోవాలి.
హ్మ్.
ఇది
ఆహా!
చిన్న ప్రింట్ వస్తుంది, స్మాల్ ప్రింట్, కోట.
ఆహా! ఓకే. ఓకే. చిన్న డిజైన్ వచ్చింది. ఓకే. హ్మ్.
1000 రూపీస్ అండి ఇది కూడా.
ఓకే.
ఇందులో కూడా మీకు కలర్స్ ఉన్నాయి. 1000. ఈ డిజైన్ ఆ డిజైన్ అండి, సంబంధం ఉండదు. ఇవన్నీ కూడా 1000 కోటా డిజిటల్ ప్రింట్స్.
హుహుహు.
ఇవన్నీ 1000 రూపీస్. అన్నీ కూడా 1000 కోటా డిజిటల్.
ఓకే. బాగున్నాయండి డిజిటల్ ప్రింట్స్ కూడా.
అవును. తర్వాత
హ్మ్.
కలంకారీ అండి ఇది.
హుహుహుహు.
బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వస్తుంది.
ఓకే. ఓకే.
ఇది పళ్ళు,
హ్మ్.
ఇది శారీ.
హుహుహు.
1300 అండి ఇది.
ఓకే. ఓకే. చాలా మెత్తగా ఉందండి క్లాతు, చాలా బాగుంది.
మెత్తగా ఉంటుందండి ఇది. 1300.
హ్మ్.
దాంట్లో 1, 2, 3, 4, 1300లో.
హ్మ్.
ఇది ఒకటి మనం రెగ్యులర్గా ఉంటున్నాం మేడం.
హుహు.
మల్మల్ గారు 140గా ఉంటుంది ఇది, ఇంకా మెత్తగా ఉంటుంది ఇది.
ఆహా! హుహు.
1500, 1500 మల్మల్ 15 అండి.
ఇది ఇందులో ఎలాగొచ్చిందండి బ్లౌజు?
బ్లౌజ్ అండి ఇది కూడా ఇలా ప్రింట్ బేస్ వస్తుందండి. ఇది పళ్ళు, బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇట్లా వస్తుంది.
ఓకే. ఓకే. హ్మ్.
స్మాల్ ప్రింట్స్ అదే
హుహుహు. ఓకే.
ఇట్లా వస్తుంది. అంతా కూడా 1500.
హ్మ్. బాగున్నాయండి.
చాలా బాగుంటుంది.
అంటే ఎట్లా అంటే ఎక్కడన్నా బయటికి వెళ్ళేటప్పుడు కట్టుకుంటే కూడా చాలా డిగ్నిఫైడ్ లుక్ ఉన్నాయి శారీస్.
బాగుంటుంది, డిగ్నిఫైడ్గా ఉంటుంది, హాయిగా ఉంటుంది ఫ్యాబ్రిక్.
మనకి ఈ సమ్మర్కి బాగా
1500. చూడండి ఇవన్నీ కూడా, ఇవన్నీ కూడా మంచి dusty colours, vegetable colours, English colours, మనం పలకరలేని కలర్స్, పేర్లు తెలియని రంగులు, అది ఇవన్నీ కూడా అది.
కలర్స్ కూడా బాగున్నాయి, ప్రింట్స్ కూడా బాగున్నాయి. హ్మ్. అదే అదే. <laughs> అంతేలేండి. ఓకే.
దాంట్లోనే సిల్క్ బార్డర్ వచ్చింది 1600.
ఆహా! ఓకే.
ఇవన్నీ కూడా 1600,
హుహుహుహు.
1600.
1600 అండి.
ఓకే.
Any 5 sarees 10% discount regular madam.
10%.
Wholesale అయినా రిటైల్ అయినా ఒకటే సిస్టమ్.
అంతే.
1600 కంపల్సరీ ఫోన్ చేస్తే రావాలి. మంగళవారం సెలవు. ఫోన్ మాత్రం 90639 55138 phone number ఉంటుంటే ఆ నెంబరే.
screen పైన ఏ నెంబర్ అయితే కనిపిస్తోందో మీకు ఆ నెంబర్కి మాత్రమే మెసేజ్ చేయండి.
చూడండి, వెన్నపూసలా ఉంటుందండి అంతే.
ఓకే ఓకే ఓకే.
1600 కంప్లీట్ అయిపోయింది.
చూసారు కదండి, మనకి మంచి మంచి శారీస్ అయితే చూపించారండి మల్మల్ కాటన్లో. మల్మల్ కాటన్లో మనకి ఏంటంటే స్టార్టింగ్ ప్రైస్ అంటే ఇంకా తక్కువలో కూడా ఉంటాయి. బట్ ఇవి ఏంటంటే మంచి బ్రాండెడ్ అండి. మనకి 700 దగ్గర నుంచి 1600 వరకు చూపించారు. శారీస్ అయితే చాలా చాలా బాగున్నాయండి. ఒకవేళ నచ్చితే కనుక వెంటనే బుక్ చేసుకోండి. మల్మల్ కాటన్లో స్పెషాలిటీ ఏంటంటే మనం గంజి పెట్టాల్సిన అవసరమే ఉండదండి. జస్ట్ వాష్ అండ్ వేర్ లాగా ఉంటుంది. ఇవాళ రేపు గంజి పెట్టాలంటే కూడా అదొక పెద్ద టాస్క్ అయిపోతుంది. మనం బయట రోలింగ్కి ఇస్తే కూడా 60 రూపీస్ పడుతుందండి ఒక శారీకి వచ్చి. సో దాని బదులు ఇలాంటి శారీస్ మనం పర్చేస్ చేసుకుంటే హ్యాపీగా ఇంట్లో పెట్టేసుకోవచ్చు. బయటకు వెళ్ళినా కూడా మనకి ఇది జస్ట్ స్టార్చ్ అవసరం లేదండి. జస్ట్ మీరు వాష్ అండ్ వేర్ లాగా ఉంటుంది. ఈ సమ్మర్కి బాగా యూజ్ అవుతాయి ఎవరికైనా కూడా, ఎలాంటి వాళ్ళకైనా కూడా. ఎందుకంటే ఇప్పుడు హైదరాబాద్ అని లేదు, విజయవాడ అని లేదు, చెన్నై అని లేదండి, ఎక్కడైనా కూడా వాతావరణం అనేది అసలు వేడిగానే ఉంటుంది. మనకి సంవత్సరంలో 9 నెలలు వేడిగానే ఉంటుంది. సో అలాంటి సిచ్యుయేషన్స్లో మనకి ఇలాంటి శారీస్ చాలా బాగా యూజ్ అవుతాయి. చూసారు కదా, మనకి ఎలాంటి శారీస్ కావాలో అలాంటి శారీస్ అయితే మనకి శ్రీదేవాంగ సిల్క్స్లో రెగ్యులర్గా దొరుకుతూ ఉంటాయండి. సో ఒకవేళ నచ్చితే కనుక వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. దగ్గరలో ఉన్న వాళ్ళైతే షాప్ని విజిట్ చేయండి. ఎనీ 5 శారీస్ పర్చేస్ చేసుకుంటే మనకి 10% డిస్కౌంట్ ఉంటుంది. అండ్ మళ్ళీ మరొక మంచి వీడియోతో కలుద్దామండి. Thank you.